Welcome to N45 news. ఆదిత్యుని సేవలో అనూహ్య భక్తజనం. సూర్య జయంతి సందర్భంగా శుక్రవారం పట్టణంలోని బాబామెట్ట శ్రీ శివ పంచాయతన ఆలయాల్లో కొలువైన శ్రీ సూర్యనారాయణ స్వామిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. పరిసర ప్రాంతాల్లో ఆదిత్యునికి ఆలయాలు లేకపోవడంతో కోట, గుంచి, దాసన్నపేట, కొత్తపేట నుండి కుటుంబ సమేతంగా వచ్చి శ్రీ స్వామివారికి పూజలు నిర్వహించుకున్నారు. సూర్యారాధన వల్ల జీవకోటికి ఆరోగ్యం కలగటం, నేత్ర సంబంధమైన రోగాలు తొలగిపోతాయని పురాణాలు తెలుపుతాయి. శ్రీ స్వామివారికి తెల్లవారుజామున సుప్రభాతం, క్షీరాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు కేఏపి రాజు, శివకుమార్ ఆధ్వర్యంలో ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు శ్రీ సూర్యనారాయణ స్వామికి ప్రీతికరమైన పరమాన్నం, పాలు, బెల్లం, చెరుకు వంటి దినుసులతో పరమాన్నం తయారు చేసి చిక్కుడు కాయలతో రూపకల్పన చేసిన ప్రత్యేక రథంపై సూర్యదేవుని వాహనం చేసి పూజలు నిర్వహించి చిక్కుడు ఆకులలో పరమాన్నం నివేదన చేశారు. భక్తులు సూర్య నమస్కారాలు చేశారు. ఈ సందర్భంగా కార్యదర్శి శివకుమార్ మాట్లాడుతూ రథసప్తమి రోజున ఉదయం పూజలు, ప్రసాదం వితరణ, శ్రీ ఉషా పద్మిని ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవం తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి, కోశాధికారి Palaparthi Sambasivaraju, JL Narayanarao, division corporator Gadam Murali తదితరులు పాల్గొన్నారు.
సూర్యనారాయణ స్వామి వారిని భక్త మహాశయులందరూ విశేష సంఖ్య అర్చించి పరిపూర్ణ ఆరోగ్యాన్ని పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను.
రాజుగారు బయటికి రావాలా? Very thank you.
భక్తుల స్వహస్తాలతో ప్రసాదం ఉండే కార్యక్రమాన్ని బయట దేశం ద్వారా ఏర్పాటు చేశాం. అలాగే ఈరోజు సాయంత్రం 6 గంటలకి కళ్యాణ మహోత్సవం కూడా ఏర్పాటు చేశాం. ఈ మాఘమాస సందర్భంగా భక్తులకు వారి గోత్రనామాలతో నెల రోజులు పూజ చేయడానికి కూడా ఏర్పాటు చేశాం. అలాగే ఐదో ఆదివారం సూర్య నమస్కారాల కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాం. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని దైవత్వాన్ని ప్రసాదించి సూర్య భగవానుడి తనకు శుభ పాత్రలు అవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భానో భాస్కర మార్తాండం చంద్రరశ్మి దివాకరం ఆయుర ఆరోగ్య ఐశ్వర్యం సతతం శరీర ఆరోగ్యాన్ని దేహిమే అంటూ స్వామివారిని ఎవరైతే ప్రార్థిస్తారో, ఎవరైతే నమస్కరిస్తారో, ఎవరైతే ఈ రోజు అర్చన చేస్తారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పవిత్ర రథసప్తమి దినమున శ్రీ సూర్యనారాయణ స్వామి పరిపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తారనేది వేదం చెప్తున్నటువంటి వేదవాక్యం. అలాగే ఈరోజు మొత్తం పశు పక్షాదులతో సహా ఋషులు, కిన్నెర కింపురుషాదులు, దేవతలు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు స్వామివారిని విశేషమైన నమస్కారాలతో ఈరోజు అర్చించి పరిపూర్ణ.